తీసుకురమ్మని చెప్పాను, అమ్మాయిని కూడా వద్దన్నారు.
ఎగ్జాక్ట్లీ అండి. అంటే జాన్ గారు ఎలాగ మొహమాట అసలు రారు. పాపని ఎందుకు తీసుకురాను అంటే నా కూతురు అని తెలియనంతసేపు తను ఫ్రీ బర్డ్ అండి. వన్స్ మీడియాలోని, వెబ్ మీడియాలోని ఈషా పలానా అమ్మాయి మా కూతురు అని తెలియగానే ఆ అమ్మాయి రెక్కలు కట్ చేయాల్సి వస్తుంది.
అవును, ఆవిడ ఫోటోలు ఉన్నాయిగా వెబ్సీ.
అవి చిన్నప్పుడు ఫొటోస్ ఉన్నాయండి. మ్యాక్సిమం తను 16 ఇయర్స్కి వచ్చిన తర్వాత నేను అసలు ఎక్కడికి తీసుకురాలేదు, ఎక్కడ ఏ ఫంక్షన్స్కి, ఫిలిం బేసిక్ ఫంక్షన్స్కి దేనికి తీసుకురాలేదు.
ఓకే ఓకే ఓకే. తనేంటి యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ లేదు. యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంటే పోనీ ఏమన్నా కొంచెం ఎంకరేజ్ చేసేదాన్ని, తనకి ఇంట్రెస్ట్ లేదు.
Okay
అదే కాకుండా నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు నేను డ్రింక్ చేయనండి, కానీ నాకు పబ్స్కి వెళ్ళడం ఇష్టం, డాన్స్ చేయడం ఇష్టం, అల్లరి చేయడం ఇష్టం, గోల్ చేయడం ఇష్టం.
okay
కానీ ఈ మీడియాలు వీటి వల్ల ఏంటంటే వెళ్ళలేను, నా కోరికలు కొన్ని చంపుకోవాల్సి వస్తుంది. నాకు ఫుల్గా ఫ్రీడమ్గా తిరగడం ఇష్టం.
ఓకే.
అయ్యో hema ఇలా తిరుగుతుంది, లేదా hema ఇక్కడ ఉంది అక్కడ ఉంది, ఏదన్నా వేస్తారు గాసిప్స్, ఎందుకు వచ్చిన గొడవ అని మనకున్న కొన్ని ఇష్టాల్ని చంపేసుకోవాల్సి వస్తుంది. అట్లీస్ట్ నా కూతురైనా హ్యాపీగా సమాజంలో తనకి ఏం కావాలంటే అది, ఎలా కావాలంటే అది హ్యాపీగా ఉండొచ్చు కదా, తిరగొచ్చు కదా అనే ఉద్దేశంతో తను ఎక్కడా ఫోకస్ చేయట్లేదు అంతే.
Yes. ఓకే. ఇంత ఫోటో కూడా చూపించారుగా ఇంకా ఇంటర్వ్యూలో.
<laughs> అలా ఏం లేదండి.
ఓకే రైట్, ఓకే సరే.
<laughs> అట్లా.
అండ్ hema అంటే ఫస్ట్ గుర్తొచ్చేది క్షణక్షణం అంటే అతడు, అవి రెండే ఎక్కువగా గుర్తుండిపోయే సినిమాలు. ఓకే, మధ్యలో ఎన్ని హిట్స్ వచ్చినా కూడా అవి రెండే ఎక్కువగా. ఈ మధ్య మళ్ళీ నాకు బాగా అనిపించిన సినిమాలు అమ్మమ్మ గారిలో ఒకటి, మళ్ళీ వినయ విధేయరామ, అవి బాగా క్లిక్ అయిన క్యారెక్టర్స్.
ఎగ్జాక్ట్. అవును.
బట్ వినయ విధేయరామ అనుకున్నంత సక్సెస్ కాలేదు. బ్రేక్ అయితే వచ్చింది క్యారెక్టర్, కానీ సక్సెస్ ఏదైనా సక్సెసే కాబట్టి ఫైనల్గా ఆర్టిస్ట్కి ఆ విషయంలో ఎలా ఫీల్ అయ్యారు?
ఆయన డైరెక్టర్ గారు మాస్ డైరెక్టర్ అండి. మనం ఏసీ సెంటర్లోకి వెళ్ళి ఆ సినిమా చూస్తే ఎంజాయ్ చేయలేం. ఎవ్వరు నా సీన్కి ఏసీ సెంటర్లో గట్టిగా నవ్వను కూడా నవ్వరు. అదే మీరు సంధ్య, సుదర్శను లేదా రాజమండ్రి ఆ థియేటర్లో చెప్తున్నాను మామూలుగా, ఆ థియేటర్లో మాస్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళకి ఆ సినిమా నచ్చుతుంది.
లేదు, మీ క్యారెక్టర్ అంతటా
ఆ డైరెక్టర్ స్టైలే అంత. ఆయన ఫైట్లు పెడతాడు.
నేను అనట్లేదు క్యారెక్టర్, మీ క్యారెక్టర్ అంతటా క్లిక్ అయింది, మీ క్యారెక్టర్ ఫెయిల్ ఎక్కడ కాలేదు సినిమాలో.
నా క్యారెక్టర్ కాదు, డైరెక్ట్గా సినిమా ఆడలేదని మీరు చెప్తున్నారు కదా, ఆయన మాస్ డైరెక్టర్లో మాస్ థియేటర్లో ఆడుతుంది, బాగా డబ్బులు సంపాదిస్తుంది అని చెప్తున్నా.
Okay
మీ క్వశ్చన్ నాకు అర్థమైందండి, మీ క్వశ్చన్కే సమాధానం చెప్తున్నాను.
okay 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 okay.
నా Character ఏంటంటే ఇప్పుడు ఆడియన్స్ అందరూ చూస్తున్నారు, పండగ సీజన్ కనుక ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్స్ అందరూ చూస్తారు. ఎప్పుడు కూడా నేను అంటూ ఉంటా, పెద్ద సినిమాలో చిన్న క్యారెక్టర్ అయినా కూడా హైలైట్ అవుతుంది, ఇండస్ట్రీలోకి వెళ్తుంది. చిన్న సినిమాలో నేను ఎంత పెద్ద క్యారెక్టర్ చేసినా ఇండస్ట్రీ పీపుల్ చూడరు కనుక ఆడియన్స్ మాత్రమే చూస్తారు, ఇండస్ట్రీ వాళ్ళు చూడరు. అదేంటంటే ఆడియన్స్లోకి వెళ్తాను కానీ ఇండస్ట్రీలోకి వెళ్ళలేను.
ఇప్పుడు ఈ సినిమా అలా కాదండి. సో రామ్ చరణ్ కోసం కొంతమంది డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు చూస్తే, బోయపాటి గారి కోసం కొంతమంది డైరెక్టర్లు ప్రొడ్యూసర్స్ చూస్తారు. సో ఆ విధంగా ఇండస్ట్రీ అంతా చూసింది. మొన్న నేను మళ్ళీ 2 days back కూడా తిరుపతి వెళ్ళడం జరిగిందండి. తిరుపతిలో దిల్ రాజు గారుని అనిల్ రావిపూడి వాళ్ళు కలిసారు. లైన్లో నేను ముందు చూడలేదు, తర్వాత ఆయన చూసి ఏ ఏంటమ్మా సర్ప్రైజ్ అన్నారు. అప్పటికి గుండు కూడా ఆయన సడన్గా చూసిందే.
చూసారా? ఓకే.
నేను 2 days back వెళ్ళొచ్చాను. ఆయన వచ్చేసి ఏ వినయ్ విధేయరామలో సూపర్గా చేస్తావుగా, ఇరగదీస్తావుగా, చాలా రోజుల తర్వాత భలే క్యారెక్టర్ పడింది అంటున్నారు. అంటే గుళ్ళోనే ఆయన అంత ఎగ్జైట్ అయ్యారంటే ఒక దిల్ రాజు గారి ఫేస్లో పెద్ద రియాక్షన్ దొరకడం చాలా కష్టం. ఏదో అని ఒక నవ్వు నవ్వుతారు.
అవును. <laughs>
ఆయన నోట్లోంచి నా కోసం 4 మాటలు బయటకు వచ్చినాయి అంటే నేను అక్కడ సక్సెస్ అయిపోయినట్టే లెక్క. సో ఇండస్ట్రీలో కానీ మళ్ళీ వెబ్ మీడియాస్లో కానీ hema బ్యాక్ అని రాసేసారు, కామెంట్స్ బాగా వస్తున్నాయి. సో బాగుంది. నాకేంటంటే ఒక డైలాగ్ ఉన్న వేషమో లేదా ఒక టీ కప్ ఇచ్చేస్తే వెళ్ళిపోయే వేషాలు చాలా వస్తున్నాయండి. కాకపోతే నాకు ఆ క్యారెక్టర్స్ యాక్ట్ చేయడం ఇష్టం లేదు. ఇట్లా ఇంపార్టెంట్ క్యారెక్టర్, గుర్తింపు ఉండే క్యారెక్టర్ సంవత్సరానికి 2 వచ్చినా పర్వాలేదు, కానీ నేను అవే చేస్తాను.
ఓకే.
ఇలాగే ఒక చిన్న క్యారెక్టర్ ఏదో సినిమాలో చేస్తే నాకు కొంచెం క్లోజ్గా ఉన్న సర్కిల్ ఫ్యాన్స్ ఎవరో ఫోన్ చేసి, మేడం మీకు ఏమన్నా ఫైనాన్షియల్గా ప్రాబ్లం అయితే చెప్పండి మేడం, మేము హెల్ప్ చేస్తాము, అంతేగాని మీరు ఇలాంటి క్యారెక్టర్లు చేయకండి మేడం అనేది.
<laughs>
సో ఆ రోజు నాకు అనిపించింది, నిజమే కదా, నేను తప్పు చేస్తున్నాను, ఏ ఆర్టిస్ట్కి రానంత పేరు వచ్చింది, అంత బిజీగా ఉన్నాను, ఇప్పుడు ఎందుకు కక్కుర్తిపడి చిన్న చిన్న క్యారెక్టర్స్ చేయాలి. ఇప్పుడు ఝాన్సీ ఉందండి, తను 10 సినిమాలు చేసేది సంవత్సరానికి, కానీ చేసే 1-2 సినిమాలు మంచి గుర్తింపు ఉన్న క్యారెక్టర్స్ చేస్తుంది, బాగానే ఉంది కదా ఇది కూడా.
అవును.
సో అందుకని అట్లా. సో ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత హోప్ మంచి క్యారెక్టర్స్ పడతాయి అని అనుకుంటున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇండస్ట్రీకి కొంచెం గ్యాప్ రావడానికి కారణం ఏంటి, మీరు ఎలాగ అడుగుతారు ఇండస్ట్రీకి గ్యాప్ వచ్చింది కదా మీరు ఏం చేస్తున్నారు అని. సో దానికి కారణం ఏంటంటే నా పక్కనే యాక్ట్ చేసే వాళ్ళందరూ
ల్యాప్టాప్ తీసేసుకోండి, ఇంకా మీరే క్వశ్చన్ అడుక్కొని.
మీరు ఇందాకే అన్నారు గలగలగా మాట్లాడేస్తారు అని, మరి నేనేం చేయను, మీరు అన్నారు కదా నేను మాట్లాడేస్తున్నాను.
ఓకే. ఓకే.
నా పక్కనే యాక్ట్ చేసే వాళ్ళందరూ ఒక 5గురు 6గురు ఇప్పుడు నాకు ఇండస్ట్రీలో రాకపోవడం కూడా నా నా అని నేను అలా చెప్పలేను, కానీ అది కూడా గ్యాప్ రావడానికి కారణం. ఇప్పుడు hema ఉంది, హేమకి ఎలాంటి క్యారెక్టర్ రాయాలి, హేమని ఎవరి పక్కన వేయించాలి, ఇప్పుడు వీళ్ళెవ్వరు లేరు కదా, తనకి ఎట్లా క్యారెక్టర్స్ క్రియేట్ చేయాలి అని. తర్వాత కుమారి 21F మంచి మదర్ క్యారెక్టర్స్ చేశాను సార్. సో ఆ సినిమా తర్వాత మంచి మదర్ క్యారెక్టర్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను నేను యాక్చువల్గా. సో తర్వాత అంత మదర్ క్యారెక్టర్స్ రాలేదు. ఒకరోజు పూరి జగనన్నయ్య సినిమాలో ఒక వైఫ్ క్యారెక్టర్ ఉండింది.
వాళ్ళ సినిమాలో పెద్ద ఆడవాళ్ళే ఉండరు, ఉంటే హీరోయినో హీరోకో ఒక మదర్ ఉంటుంది, హీరోయిన్ ఇద్దరే ఉంటారు, లేకపోతే విలన్ మంచి కత్తి లాంటి క్యారెక్టర్ అమ్మాయి ఉంటుంది. సో నేను అడిగాను, నేను చేస్తానంటే, ఏ నువ్వు గయాలివే, అంత సాఫ్ట్ క్యారెక్టర్స్ ఎట్లా చేస్తావు, మరి అతడు సినిమాలో సాఫ్టే కదా. నేను అనేది ఏంటంటే డైరెక్టర్ మైండ్ సెట్, ఈ అమ్మాయికి క్యారెక్టర్ వేస్తే చేయగలుగుతుంది, నేను చేపించుకోగలనని డైరెక్టర్కి రైటర్కి అనిపిస్తే మనం సక్సెస్ అయిపోతాం. సో గయ్యాల్ని గయ్యాలుగానే చూపించి, డాక్టర్ని డాక్టర్గానే చూపించి, లాయర్ని లాయర్గానే చూపించి అట్లా కాకుండా, మరి జయం మందేరా సినిమాలో నేను చెప్పులు కుట్టుకునే క్యారెక్టర్ అండి.
Okay.
విలన్ నా కడుపు మీద తంతాడు, ఫుల్ ఎమోషన్, ఏడుపు సీను. ఈ మధ్యన టీవీలో ప్రోమోలో అదే వేస్తున్నాడు, ఈ 4-5 రోజులు వస్తుంది మా సినిమా, ప్రోమోలో మా షాట్లే వేస్తున్నారు, Venkatesh బాబుది మావే వేస్తున్నారు.
Okay. Okay. Okay.
So అట్లా అన్ని క్యారెక్టర్లు చేశాను, different different shades, variation characters అన్నీ చేశాను. నేను చెయ్యింది డాక్టర్ క్యారెక్టర్స్ కూడా చేసేసాను, ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టరే చేయలేదు. ఒక genuine sincere police officer character కానీ, లేదంటే ఒక విల్లీ క్యారెక్టర్ కానీ.
Okay.
విల్లీ క్యారెక్టర్ పండదేమో అనుకుంటున్నాను,
అంటే Willy character, villain character.
villain character అంటే తమిళ్లో అలా విల్లి అంటారు అనమాట.
Okay. Okay. Okay.
So అట్లా ఆ క్యారెక్టర్ నేను సూట్ కానేమో మరి తెలీదు, కానీ మంచి పోలీస్ ఆఫీసర్గా అయితే 100% సూట్ అవుతాను.
Okay. Okay.
నేను చాలామంది డైరెక్టర్లు దెబ్బలాడుతూ ఉంటాను. ఇప్పుడు మహేష్ బాబు సినిమా ఉందండి, దూకుడు సినిమా. దూకుడు సినిమాలో నలుగురు అబ్బాయిలే ఉంటారు, ఆ అబ్బాయి వెనకాల పోలీస్ ఆఫీసర్. సే దాంట్లో ఒక అమ్మాయి ఉండొచ్చు కదా, అంటే నేనని కాదు, ఎవరైనా ఒక అమ్మాయిని వేయొచ్చు కదా నలుగురు పోలీస్ ఆఫీసర్లు, లేడీలు కూడా ఉంటారు కదా. సో ఎందుకు అట్లా మన వాళ్ళు ఆలోచించారు? ఇంకా అక్కడ వాళ్ళని వీళ్ళని కాకుండా మన ఓన్గా కూడా మనం ఆలోచించి చేయొచ్చు కదా కొన్ని విషయాలు అని అనుకుంటూ ఉంటారు.
Okay. Okay. ఓకే, చూద్దాం, వద్దామని నేను ముందు ఇంటర్వ్యూ ముందే చెప్దాం అనుకున్నాను మీకు.
<laughs>
ఇంటర్వ్యూ అంతా హేమ స్పీచ్లా కాకుండా ఇంటర్వ్యూలా ఉంటే బాగుంటుంది మనది. <laughs> Thumbnail Hema speech.
అంటే ఆహాహా అలా అని కాదు, నేను చెప్పాలనుకున్నది ఏదైతే ఉందో మీరు అడిగిన దానికి మాత్రమే నేను క్లారిటీ ఇస్తున్నాను.
Yeah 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 okay, కొన్ని విషయాలు మనం రిపీట్ టాపిక్స్ మాట్లాడుకోకుండా ఉందాం, ఫ్రెష్ టాపిక్స్ మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓకే, డెఫినెట్గా ఎడిటింగ్ మీ చేతిలోనే ఉంటుందిగా, రిపీటెడ్ ఉంటే.
యా, నేను ఎడిటింగ్ చేయను, టీఎన్ఆర్ ఇంటర్వ్యూస్లో ఎడిటింగ్ ఉండదు కాబట్టి అది ప్రాబ్లం.
<laughs> ఓకే చెప్పండి.
ఓకే, అండ్ మీరు దాసరి గారు లేదా రాఘవేంద్రరావు గారు, ఈ సత్యనారాయణ గారు వాళ్ళు సినిమాలు చేస్తున్నప్పుడు అంటే ఓకే, మీకు ఆ ర్యాప్ ఉండేది బాగా, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి క్యారెక్టర్స్ ఏంటంటే మా క్యారెక్టర్లు ఇవ్వట్లేదు అనుకునే ఒక ర్యాప్ ఉండేదేమో బహుశా. ఇప్పుడు యంగ్ జనరేషన్ డైరెక్టర్స్కి అసలు ఆ ర్యాప్ అసలు పరిచయాలు ఉన్నాయా మీకు? పరిచయాలు ఉంటే ఎలాంటి పరిచయాలు ఉన్నాయి? వాళ్ళతో ఎలాంటి ఇంటిమసీ ఉంది? అసలు మీరు క్యారెక్టర్స్ అడగగలుగుతున్నారా? ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు ఇప్పటి జనరేషన్తో?
అంటే నేనైతే క్యారెక్టర్స్ అడగలేనండి. ఎందుకంటే హేమ ఇంత ఫేమస్ అయిపోయిన తర్వాత ఏంటి నాకు వేషం ఇవ్వవా అని అడిగితే
బట్ ఇప్పుడున్న కాంపిటీషన్ అలాంటిది కదా, ఖచ్చితంగా.
అసలు కాంపిటీషన్కి అంతమంది ఆర్టిస్టులు ఎక్కడున్నారు సార్? మనకి క్యారెక్టర్స్ ఉంటే కాంపిటీషన్స్ ఉంటాయి. మీరు అసలు ఎవరికి క్యారెక్టర్స్ రాయట్లేదు కదా. ఇప్పుడు హేమకే కాదు కదా, నా కో ఆర్టిస్టులు కూడా ఎవరికి అబ్బా ఈ క్యారెక్టర్ సూపర్ ఇరిగిపోయింది అసలు అబ్బా అనడానికి కూడా క్యారెక్టర్స్ రాయట్లేదు కదా.
ఓకే.
ఒక సినిమాలో ఏదైనా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఏది మనం సంవత్సరానికి ఓ 30-40 సినిమాలు చేస్తున్నాం అనుకోండి, దాంట్లో ఒక 2 సినిమాల్లో మాత్రమే అనేవి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్, 4 డైలాగులు ఆడవాళ్ళకున్న వేషాలు ఉంటున్నాయి.
ఇది నిజం కాదంటారా చెప్పండి?
హ్మ్. హ్మ్. అదే.
సో క్యారెక్టర్స్ ఉన్నాయనుకోండి నిజంగా కాంపిటీషన్ పెరుగుద్ది. అరే క్యారెక్టర్ ఉంది, ఇంకొక అమ్మాయిని తీసుకొద్దాం, కొత్త అమ్మాయిని ఎంకరేజ్ చేద్దాం, లేదంటే ఏం చేద్దాం అని ఆలోచిస్తారు. అసలు క్యారెక్టర్సే లేవు ఆడవాళ్ళకి. మనం అడిగామనుకోండి ఆర్టిస్టులు ఎవరున్నారు hema అంటారు.
హ్మ్.
ఉన్న వాళ్ళకైనా రాయండి రా అంటే ఇట్లా ఉంటుంది. తర్వాత కొత్త డైరెక్టర్లు అనేది నాకు తెలియదండి, టాప్ మోస్ట్ డైరెక్టర్స్ అందరూ నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను క్షణక్షణం అప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాను. కొంతమంది
బట్ ఇప్పటి జనరేషన్ డైరెక్టర్స్‌కి అంటే మీరు తెలిసినా కూడా
ఇప్పుడు జనరేషన్ అంటే నలుగురు ఐదుగురు తప్ప జనరేషన్లో ఓహో అంటే గొప్ప డైరెక్టర్లు 100 మంది వచ్చేలేదండి. సో నాకు సుకుమార్ గారు ఉన్నారు, చెప్పేదండి, సుకుమార్ గారు ఉన్నారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఇప్పుడు బోయపాటి శ్రీను గారు ఉన్నారు, పూరి జగన్ గారు ఉన్నారు.
ఓహో అని లేకపోయినా కూడా. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఏంటంటే నా ఫ్రెండ్. ఇప్పుడు అనిల్ రావిపూడి ఉన్నారు. సో వీళ్ళందరూ మనకు తెలిసిన డైరెక్టర్లే కదా. ఇప్పుడు కొత్తగా అంటే ఒక నలుగురు ఐదుగురు వచ్చి ఉంటారు.
హ్మ్.
అంటే సినిమా హిట్ అయితే, ఇందాక మీరు ఏమన్నారు, సినిమా హిట్ అయితేనే అన్నారు. అలా హిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కొంతమందే ఉన్నారు, వాళ్ళకి నేను కూడా తెలుసు. లేకపోతే కొత్తగా కొత్తదనం కొత్తగా ట్రై చేద్దాం అని అనుకుని ఉండొచ్చు. చెప్తున్నాను కదా, ఏ క్యారెక్టర్కైనా డైరెక్టర్ ఫీల్ అవ్వాలి, ఈ క్యారెక్టర్ ఈవిడ చేత నేను చేపించగలను, ఈవిడ ఏ క్యారెక్టర్ అయినా చేయగలుగుతుంది అని డైరెక్టర్ ఫీల్ అయితేనే మనకి క్యారెక్టర్స్ వస్తాయి.
హ్మ్.
నాకని కాదు, నా కో ఆర్టిస్టులు కానీ నాకని ఎవరికైనా సరే డైరెక్టర్ అలా ఫీల్ కాని రోజున ఏదన్నా కొత్తగా ఆలోచిద్దాం. నా బాధ ఏంటంటే కొత్తగా ఆలోచించినా మన వాళ్ళ కోసమే ఆలోచించండి, తెలుగు ఆర్టిస్టుని తెలుగు ఇండస్ట్రీలో ఎంకరేజ్ చేయండి.
హ్మ్.
చాలామంది కష్టపడుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు అనేది ఫస్ట్ నుంచి నా వాదన అండి.
హ్మ్.
యాక్చువల్గా
అంటే ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చే వాళ్ళ టీము వాళ్ళకి తెలిసిన సర్కిల్, వాళ్ళ ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కొత్త జనరేషన్ డైరెక్టర్స్.
మంచిదే కదా సార్, బయట స్టేట్స్ నుంచి తీసుకురాకుండా.
బట్ అంటే మీలాంటి వాళ్ళు దానికి రీజన్ ఏంటంటే రెమ్యునరేషన్స్ కూడా ఎందుకు హేమకి అంత ఇవ్వాలి అలా ఓకే hema వల్ల ఒక టికెట్ తగ్గుతుందా అనే ఆలోచన కూడా ఉండొచ్చు బహుశా.
<laughs> ఓకే ఓకే, మీరు అన్నది కరెక్టే.
హ్మ్. హ్మ్.
hema రెమ్యునరేషన్ ఇవ్వాలి.
హ్మ్.
2 సినిమాలు చేసి మూడో సినిమాకి మగాళ్ళకి ఎంత రెమ్యునరేషన్ ఇస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు నేను 25 years నుంచి ఉన్నాను, 10 years నుంచి నాకు ఇచ్చేది ఒకటే రెమ్యునరేషన్. వాళ్ళు ఎవరు పెంచలేదు, తగ్గించలేదు. 2 సినిమాలు ఇవాళ ఇట్లా వస్తున్నారు, రేపు 1,00,000 అంటున్నారు.
ఓకే.
మరి వాళ్ళకి ఎలా ఇస్తున్నారు? వాళ్ళ రెమ్యునరేషన్ పెరగట్లేదా? ఇంకా ఆడవాళ్ళకి మేకప్లు ఉంటాయి, డ్రెస్సులు ఉంటాయి.
అంటే ఇప్పుడు హీరో అంటే హీరోల వల్ల టికెట్స్ తెగుతాయి కదా hema ఆర్టిస్ట్ క్యారెక్టర్.
ఏమండి, డెఫినెట్గా అల్టిమేట్ హీరో డైరెక్టర్ అండి, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు.
హ్మ్.
ఒకవేళ హీరోకి డైరెక్టర్కి 100 టికెట్లు తెగితే hema కోసం 15 టికెట్లు తెగుతాయి. ఆ విషయం డైరెక్టర్లు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ నిరూపించాను వినయ విధేయ రామతో.
ఓకే.
సో ఎన్ని కాల్స్ డైరెక్టర్కి వెళ్తున్నాయి, ప్రొడ్యూసర్కి వెళ్తున్నాయి, నాకు వస్తున్నాయి. ఒక ఫేమస్ ప్రొడ్యూసర్ అంత ఎక్సైటింగ్గా మాట్లాడారు అంటే I'm success.
హ్మ్.
అది కాదండి, ఇప్పుడు కూడా మీరు అడిగిందేంటి, ఇప్పుడు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, మీ రెమ్యునరేషన్, మా రెమ్యునరేషన్ ఏం పెంచలేదండి, డైరెక్టర్లు ఏమి ఇవ్వలేదు.
ఓకే. మీరు సక్సెస్ కాలేదని ఎవరు అనలేదు. హ్మ్. హ్మ్.
నిన్న కాక మొన్న వచ్చిన మా మేల్ ఆర్టిస్టులు ఎంతెంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో వాళ్ళు ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచించమని చెప్పండి. మాకు ఇచ్చేది అదే ఉంటుంది.
మేల్ అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లో.
మేల్ క్యారెక్టర్ ఆర్టిస్టులకే 2 సినిమాలకి మూడో సినిమాకి ఎక్కడికో అవుతుంది.
ఎందుకు ఏంటి రీజన్ ఉంటుంది ఇప్పుడు
అది ఏం రీజనో నాకు కూడా తెలీదు. మీరు ఇంకెవరైనా ప్రొడ్యూసర్లు కానీ లేదంటే ఇంకెవరైనా వచ్చినప్పుడు అడిగి తెలుసుకోండి, మేనేజర్లు కానీ ఏమన్నా అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అని. ఏమంటే నేను ఇంతకంటే ఫేమస్ అయిపోతానా?
అదే అదే.
ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం ఉల్లిపాయ రేట్లు ఎంత ఉన్నాయి, 10 సంవత్సరాల క్రితం బియ్యం రేట్లు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉంది చెప్పండి. స్కూల్ ఫీజులు ఎంతెంత ఉన్నాయి, డీజిల్ రేట్ ఎక్కడుంది? మేము బతకాలి కదండి.
అదే అదే.
అది మాకైతే రెమ్యునరేషన్ పెంచట్లేదండి. ఈవెన్ నా కో ఆర్టిస్టులు కూడా అందరికీ కూడా ఎవ్వరూ రెమ్యునరేషన్ పెంచలేదు. మరీ రూపాయి 2 రూపాయలకి కావాలి అంటే మేమైతే చేయలేం.
Okay okay
That's it.
okay okay. Remunerations పెంచకుండా Hema ప్లాట్లు, BMW cars, ఫ్లాట్లు ఎలా కొంటున్నారు? <chuckles>
అంటే నేను అదే చెప్తున్నానండి, నేను ఓన్లీ సినిమా మీద ఆధారపడి ఉంటే ఈ పాటికి నేను వేరేలా ఉండేదాన్ని. ఏమండి మీరు ఏమైనా కొంచెం డొనేట్ చేస్తారా, ప్రోగ్రామ్కి వస్తున్నారు కదా ఇంటర్వ్యూ కానీ అడిగేదాన్ని అండి. నాకు మా హస్బెండ్ కెమెరామ్యాను, మా మదర్ వాళ్ళు వెల్ సెటిల్డ్.
ఓకే.
నేను ఫస్ట్ నుంచి మా అమ్మగారు నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఫుల్ నగలేసుకుని ఇంతంత గోల్డ్ వేసుకుని తిరిగేవాళ్ళం మేము. సో ఊర్లో మనకేం లోటు లేదండి, happy well settled family.
Okay.
So తర్వాత చిన్న చితగా కిటీ పార్టీలని అవని ఇవని ఉంటాయి కదా, మనకు ఉండే గ్యాదరింగ్ మనకు ఉంటుంది కదా. సో అట్లా అట్లా సంపాదించాను.
Yeah! Okay. Okay. Okay.
Only industry మీద ఆధారపడి సంపాదించాలంటే కష్టం.
Okay. Okay. Hema ఆస్తి ఎంత ఇప్పుడు?
ఏమండి జనాలందరూ 200-300 కోట్లు అనుకుంటున్నారు, నా దగ్గర అయితే అంత లేదు లేదు.
<laughs> లేదా?
నేను జెన్యున్గా 15 years నుంచి నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను. ఏదో 1 లక్ష 2 లక్షలకి ఏదైనా అంటే పెళ్ళిళ్ళకి అట్లకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇస్తే అది చూపించకపోవచ్చు తప్ప అన్నీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అండి, మనం దాచేదేం లేదు.
ఓకే. ఓకే.